చెట్లు ఇవి సర్కారు చెట్లు అంటారు. ఈ ముండ్లు ఉంటాయి అన్నమాట, ఫుల్ ముండ్లు ఉంటాయి దీనికి. చిన్న మొలకలు, దీనికి నీళ్ళు పోయకున్నా కానీ మంచిగా కాస్తా ఉంటాయి, పెద్దగా అవుతూ ఉంటాయి చెట్లు ఇవి. చూడండి, ఇవి కానీ వస్తే ఒక్క చెట్టు వస్తే ఇత్తనాలు ఇట్లా ఉంటాయి. ఇత్తనాలు ఈ ఇత్తనాలు కింద పడి పెద్దగా అయిపోయి ఇక పెద్ద వృక్షాలు అయిపోతాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయి ఇవి ఇత్తనాలు. ఇవి రాలి కింద పడి పెద్దగా అయిపోతాయి కదా. చూడండి, ఇవి రాలి ఇంకా అన్నీ మొత్తం ఎకరాల్లో రెండు ఎకరాల్లో మొత్తం పరుచుకుపోతాయి. ముండ్లు దీనికి ఎట్లా ఉంటాయి చూడండి ముండ్లు. ఇవి సర్కారు ముండ్లు అంటారు అనమాట. ఇవి ఎక్కువ మామనార్ సైడు చాలా ఉన్నాయి ఈ చెట్లు. జర్రగానే పంటలు పండియకపోతే ఏ విధంగా పరుచుకుపోతుందో చూడండి. ఇక్కడ ఇదంతా మా మామ వాళ్ళ చేన్లు. వీళ్ళు పంటలు పండియకుండా కొన్ని రోజులు ఆపే వరకు ఇక్కడ పీకిచ్చిర్రు, ఇదంతా వీకిర్రు చెట్లు. ఇంకా ఇక్కడ ఇవన్నీ తీశారు కాబట్టి బాగుంది, పర్వాలేదు. చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ ఇవన్నీ తీయలేదు చెట్లు. చూడండి, ఇవన్నీ ఒకటికొకటి ఒకటికొకటి మొత్తం నిండిపోయినాయి. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి రా నాయనా బాబా బాబు, ఓ మొత్తం నిండిపోయినాయి చూడండి. ఎట్లా పొదలు పొదలు ఉన్నావో భయంకరంగా ఉన్నాయి చెట్లు ఇవి. ఎంత మాండలాక పెద్దగా అయిపోయినాయి ఇవి. దీనిలోకి నీళ్ళు పోయకున్నా పర్లేదు, చెట్లు వస్తూనే ఉంటాయి. ఒకటికి రెండు మొత్తం ఎకరాలు ఎకరాలు మొత్తం పరుచుకుపోతాయి. కంప చెట్లు, భయంకరమైన కంప చెట్లు అనమాట ఇవి. ఇక్కడే వాగు ఉంటుంది ఒకటి, చిన్న వాగు అని ఉంటుంది. ఈ వాగులకు ఆనుకొని ఉంటుంది ఈ పొలాలు. మొత్తం ఆరు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నాయి మా మామ వాళ్ళవి. మనిషి కూడా దూరాలంటే కష్టం అనమాట, అంత పొదల్లాగా నిండిపోయినాయి. అయితే ఒకప్పుడు ఒక పది సంవత్సరాల కింద ఇదంతా పంటలు వేసేవాళ్ళు. ఇప్పుడు పంటలు వేయనందుకు మొత్తం ఎట్లా నిండిపోయినాయి చూడండి, మొత్తం చెట్లు మొలిచిపోయినాయి. చూడండి ఏ విధంగా నిండిపోయినాయో చూడండి చెట్లు. మనిషి దూరాలంటే కష్టమైపోయింది, అంత భయంకరంగా వచ్చేసినాయి చెట్లు. దీని పక్క పొంటే వాగు ఉంటుంది, చిన్న వాగానే. ఆ వాగులోకి వెళ్తున్నా, ఆ వాగు కూడా చూపిస్తాను మీకు. దీంట్లోకి వెళ్ళి దూరుకుంటూ పోతున్నా చెట్లలో, ఎంత భయంకరంగా ఉన్న చెట్లు. అమ్మో అమ్మో, ఇది వాగుకు వెళ్తున్న వాగు వస్తుంది. ఇప్పుడు వాగు అంతా ఎండిపోయింది. ఇది ఇదంతా వర్షాకాలము ఫుల్లు నీళ్ళు ఉంటాయి అన్నమాట. ఎండాకాలం రాగానే మొత్తం ఎండిపోతుంది. చూడండి ఏ విధంగా ఎండిపోయిందో. ఇక్కడ మనం ఉసుకలోకి వెళ్ళిపోతా ఉన్నాం ఇప్పుడు. ఇది ఈ ఒడ్డుకు ఆనుకొని, ఈ పొలాన్ని పొలానికి ఆనుకొనే ఉంటుంది అనమాట ఈ వాగు, చిన్న వాగు ఇది. ఈ వర్షాకాలం ఫుల్ ఒక మనిషి ఎత్తు నీళ్ళు పోతుంటాయి. ఇక ఉసుక కూడా ఉంది.
ఇగో నీళ్ళు వచ్చేసినాయి. ఉసుక చూడండి ఎట్లా ఉందో ఉసుక. ఉసుక హైదరాబాద్ తీసుకుపోతే మంచిగా పండియచ్చు. ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి బాగుంది ఉసుక ఇది. చూడండి ఏ విధంగా ఉందో ఉసుక, చాలా బాగుంది ఉసుక, ఎంత మంచిగా ఉంది చూడండి, సూపర్ ఉసుక ఇది. ఇదంతా వాగు అనమాట, చిన్న వాగు ఇది. కంప చెట్లు చూడండి, సర్కార్ చెట్లు నిండిపోయినాయి అనమాట. ఈ వాగులో కూడా నిండిపోయినాయి చెట్లు. ఇగో నీళ్ళు వచ్చేసినాయి. నీళ్ళు చూడండి ఏ విధంగా ఉన్నాయి నీళ్ళు. వర్షాకాలం ఇదంతా మనిషి మునిగిపోతారు, అంతగానం వస్తాయి నీళ్ళు. ఈ నీళ్ళకెళ్ళి అవతలకి దాటాలి. అక్కడ ఊరు అది కనిపిస్తుంది చూడండి. ఇదంతా ఉసుక అనమాట, గడ్డి ఉసుక. ఇక చూడండి ఉసుక ఎలా ఉందో, చాలా బాగుంది ఉసుక, సూపర్ ఉసుక చూడండి ఎంత మంచిగా ఉందో ఉసుక. ఏ నీళ్ళు చూడండి ఎంత తేటగా ఉన్నావో, సూపర్. ఇక్కడ జంతువులు అన్నీ తాగుతూ ఉంటాయి నీళ్ళు, ఫుల్ నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు చూడండి ఏ విధంగా పోతున్నావు నీళ్ళు చూడండి. నీళ్ళు చెత్త అంతా కొట్టుకుపోయి నీళ్ళు ఎట్లా కొట్టుకుపోయినాయి చూడండి. నీళ్ళు ఒత్తిడి కాలానికి ఇట్లా ఒత్తుతూ ఉంటాయి అనమాట నీళ్ళు వర్షాకాలానికి. ఇవి తిక్క చెట్లు, ఇగో ఇవి కూడా తిక్కాకు, ఇవి లొటపీస్ చెట్లు అంటారు దీనిని. కొందరు అంటారు ఏంద్రా నువ్వు లొటపీస్ కూడా అని తిడతా ఉంటారు కదా, ఇగో ఇవే లొటపీస్ చెట్లు అంటే ఇవే అనమాట. ఆకులు ఎలా ఉన్నాయి చూడండి, ఇవి తింటే చచ్చిపోతారు, అంత డేంజర్ ఉంటాయి ఈ ఆకులు. కొమ్మలు చూడండి ఏ విధంగా ఉన్నాయి కొమ్మలు. ఇవి లొటపీస్ కట్టెలు అనమాట, పుట్టుకుమంటాయి అనమాట. ఇవి ఎవరన్నా అంటుంటారు అరే లొటపీస్ గడవ అంటారు కదా, ఇవి అవే అనమాట లొటపీస్ చెట్లు. చూడు నీళ్ళు వర్షాకాలం ఏ విధంగా ఒత్తుతావో చూడండి, చెట్లు చెట్లే కొట్టుకుపోతాయి, అంత విధంగా నీళ్ళు పోతుంటాయి. ఈ ఆ చెట్టులు హైటు నీళ్లు పోతుంటాయి అనమాట వర్షాకాలం. పైన ఉంది ఆ చెట్టు, అంత పైకి పోయినాయి నీళ్ళు. దాదాపు అంటే ఇరవై ఫీట్ల హైట్ అనమాట, ఇరవై ముప్పై ఫీట్ల హైట్లో నీళ్ళు పోతున్నాయి. అంత భయంకరంగా నీళ్ళు పోయినాయి చూడండి ఇక్కడ.
ఇవన్నీ ఎంత కష్టమైనా సరే మీకు చూపిస్తూ ఉన్నా. ఎండలో తిరుగుతూ ఉన్నా, ముఖమంతా ఎట్లనో అయిపోయింది అది. సూపర్ బాగుంది కదా. ఉసుక చూడండి ఎలా ఉందో. ఇది చాలా పెద్దగా ఉంటుంది అనమాట ఈ వాగు. ఇది చూస్తే ఇది చూడడానికి ఇట్లా ఉంది. ఉసుక చూడండి చాలా బాగుంది ఉసుక. ఇది ఇల్లు కట్టడానికి, బిల్డింగ్ కట్టడానికి ఇక్కడ మంచిగా ఉంది. ఈ ఊరోళ్ళకు బిల్డింగ్ కట్టుకోవడానికి ఉసుక ఫుల్ ఉన్నది ఇక్కడ. కాలు ముఖం కడుక్కుందాం నీళ్ళల్లో, జర ముఖం కడుక్కుంటా ఫ్రెష్ అవుతా. ముఖం కడుక్కొని ఫుల్ నీళ్ళు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి నీళ్ళు, తేటగా ఉన్నాయి. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి నీళ్ళు. ఉసుక కనబడుతుంది నీళ్ళ లోపల. ఓకే బాయ్, చూస్తుండండి, ఇంకా తీస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి వీడియోలు. Thank you, thank you.